Navachaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, 15 students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Navachaitanya Bharati School, PNT Colony, Madanapalle. Phones 9160437152 and 74161 43373.
నమస్తే, ఎంసీటీవీకి స్వాగతం. నా పేరు రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలకు లబ్ధి చేకూరాలనే లక్ష్యంగా సూపర్ 6 ను చంద్రబాబు ప్రవేశపెట్టారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా స్పష్టం. madanapalle పట్టణంలోని వివిధ వార్డుల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన షాజహాన్ బాషా. రాష్ట్ర సంక్షేమం కోసం తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ విజ్ఞప్తి. బహుజన సేన ఆధ్వర్యంలో నిస్సార్ అహ్మద్కు మద్దతు తెలిపిన ఎస్సీ ఎస్టీ వర్గాలు. అన్ని వర్గాల ప్రజల లబ్ధి కోసం చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు ప్రకటించడం జరిగిందని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని పలు వార్డుల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక సమస్యపై ప్రశ్నించిన వారిపై దాడులు చేశారని తెలిపారు. ప్రకృతి వనరులను చంద్రబాబు నాయుడు ఉచితంగా ప్రజలకు అందజేస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చాక బ్లాక్లో అమ్ముతున్నారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమం కోసం సూపర్ 6 తీసుకొచ్చారని వాటి గురించి వివరించారు. రానున్న ఎన్నికల్లో వైసీపీని ఓడించి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చేయి చేయి పెట్ట, చేయి పెట్ట, చేయి పెట్ట, చేయి పెట్ట. అన్నా పట్టుకోండి అన్న. నా చేయి పెట్ట, నువ్వు చేయి పెట్టదు, వదిలే అన్నా. ఎస్సానా, ఎస్సానా, ఎస్సానా. నువ్వు వెళ్ళినా, వెళ్ళినా, వెళ్ళినా. ఓకేనా, ఓకేనా, ఓకేనా.
ఈరోజు ఎన్నికల పర్యటన భాగంగా దాదాపు కదిర్ రోడ్డు సంగం ఫంక్షన్ హాల్ నుంచి స్టార్ట్ చేశాము. ప్రశాంత్ నగర్, మళ్ళా ఇందిరానగర్, దొంతి లేఅవుట్, అదేవిధంగా పరిసర ప్రాంతాలు తిరిగిన తర్వాత ప్రజల అశేష స్పందన, ప్రజల నిర్ణయం ఒకటే ఉంది, ఈ అరాచక పరిపాలన పోవాలా, తెలుగుదేశం పార్టీ రావాలా, అభివృద్ధి శూన్యం, జరిగింది ఏమీ లేదు. ఎక్కువ శాతం madanapalle ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల వలన చాలా పెద్ద నష్టం కలిగింది. జిల్లా రాలేదు, మెడికల్ కాలేజ్లో madanapalle పిల్లలకు ఉద్యోగాలు రాలేదు. మన ఊరికి మనం పాలించకుండా ఎవరో పెత్తందారుల చేతిలో madanapalle వెళ్ళిపోయింది. అందుకోసం MADANAPALLIని కాపాడుకునే బాధ్యత madanapalle ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది. ఫస్ట్ మన ఊరు బాగు చేసుకుందాం. ఊరు పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. రోడ్లు, కాలువలు, నీళ్లు లేక దిక్కులేని కష్టాలు పడుతున్నారు. ఈ పర్యటన భాగంగా ఈరోజు మేము ఆంజనేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్నాము. మా తమ్ముడు నవీద్ అహ్మద్ వైఎస్ఆర్సీపీలో పనిచేస్తూ ఇంకా అక్కడ ఉన్న నాయకత్వం ఈ పార్టీ కోల్పోయింది, ఇంకా అక్కడ మాకు అవసరం లేదు, నేను అన్నా నేను మీతో కలిసి పనిచేస్తానని చెప్పి నా దగ్గర వచ్చారు. నేను మనస్ఫూర్తి స్వాగతం పలుకుతున్నాను. తప్పకుండా నవీద్ అహ్మద్ మా కుటుంబ సభ్యుల్లో ఒకరుగా ఉంటాడు. తప్పకుండా అతనికి ఏం కష్టం వచ్చినా ఏం వచ్చినా మేము కలిసి ఉన్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్ర సంక్షేమం కోసం తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణం నందు బహుజన సేన ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజన సేన వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ చందు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందేలా పారదర్శకంగా పాలన అందించారని తెలిపారు. కొన్ని సమీకరణాల్లో భాగంగా madanapalle అసెంబ్లీ స్థానాన్ని ముస్లింలకు కేటాయించడం జరిగిందని చెప్పారు. ఈ విషయాన్ని సహృదయంతో అర్థం చేసుకుని రానున్న ఎన్నికల్లో ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నిసార్ అహ్మద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అలాంటి వ్యక్తిని మనము రెండో ఓటు వేసి మిథునని గెలిపించుకోవాలి. మిథునని గెలిపించుకుంటే
SC, ST, BC, minority Madanapalle ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు
నాకు బ్రదర్తో సమానము. బాగా పేరు పెట్టి పిలిచి నన్ను ఆప్యాయతగా పిలిచి దగ్గర పిలుచుకునే వ్యక్తి చందుకి మనం కొంచెం పుషప్ ఇస్తాం.
వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడి ఉండే 4 పిల్లర్లు, ఏదైనా ఒక రూమ్ ఏం నిలబడాలంటే కూడా 4 పిల్లర్లు కావాలన్నా. ఆ 4 పిల్లర్లు ఏమంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ. ఈ 4 పిల్లర్ల మీదే వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడింది. ఈరోజు మీకు తెలుసు, ఇంత ప్రయారిటీ కానీ ఇంత ఇది కానీ వేరే పార్టీ ఎవరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇవ్వదు. వాళ్లకు వేరే క్యాస్ట్లతో వేరే వాళ్ళతోనే సంబంధం ఉంటుంది కానీ మన వాళ్ళకి ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఈ రోజు మనకు రైట్ రాయల్గా ఏ పని చేసుకోవాలంటే కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి దీంట్లోనే జరుగుతుంది. ఆయన ఎక్కడున్నా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనే నా బీసీలోనే ఉంటారు తప్ప వేరే మాట ఆయన నోటి నుండి రాదు. కాబట్టి ఈరోజు దీనికి ప్రయారిటీ ఇది చాలా పేదరికంలో ఉండే కమ్యూనిటీస్ ఇవే. ఈ ప్రయారిటీస్ ఈ పేదరికం ఉండే కమ్యూనిటీస్కు డైరెక్ట్గా డబ్బు అందించాలనే ఉద్దేశంతో, వాళ్ళకు ఫైనాన్షియల్ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కీమ్స్ పెట్టేసి ఈరోజు 2,45,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ మన ఖాతాల్లోనే చూసుకోండి. మీరు ఇప్పుడు ఉండేదంతా చూసుకోండి, ఆయన ఇచ్చిన 2,45,000 కోట్ల రూపాయల్లో అధిక భాగం దగ్గర దగ్గర 70% మన ఖాతాల్లోనే చేరింది. దీనికి అన్నిటికీ ఏమంటే మూల కారణం ఆయన మనమందరూ బాగుపడాలా, మనమందరూ బాగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ పని చేస్తున్నారు. ఈ రోజు ఇన్ని సంవత్సరాలు మన కోసం సేవ చేసినారు. ఇప్పుడు కేవలం మనకు 5-6 రోజులు మట్టుకే ఉన్నాయి. మనము కూడా ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిగా మారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓట్లు వేస్తాము. మనకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పి ఓట్లు వేయించి ఖచ్చితంగా ఇక్కడ 2 ఓట్లు, ప్రతి మనిషికి 2 ఓట్లు ఉంటాయి. ఒకటి ఎంపీకి ఉంటుంది, ఒక ఎమ్మెల్యేకి ఉంటుంది. ఎంపీగా మిథున్ రెడ్డి గారు నిలబడినారు, ఎమ్మెల్యేగా నేను నిలబడినా. ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించి ఒక గిఫ్ట్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే మీ డ్యూటీ అక్కడితో సమాప్తి అవుతుంది. దాని తర్వాత మా డ్యూటీ స్టార్ట్ అవుతుంది. నేను వచ్చిందను ఒక రైతు బిడ్డగా ఉన్నాను. ఒక జాబ్ చేసే ఒక జాబ్ ఇది కూడా చేశాను, నేను ఎంప్లాయ్గా ఉన్నాను. madanapalle సరౌండింగ్స్లోని అన్ని పంచాయతీలు కూడా నాకు ఇది ఉంది. నా పిల్లలు కూడా డాక్టర్సే. నేను కూడా జాబ్ వదిలేసి వాలంటీర్ రిటైర్మెంట్ చేసేసి దేవుడు అన్ని విధాలా నాకు బాగుపడినాడు. 10 మందికి మేలు చేస్తామనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను. నాకు వేరే ఉద్దేశం లేదు. ఈరోజు చూడండి, నేను ఒకే మాట మీకు చెప్తున్నా, మీ బిడ్డకి ఏమన్నా పెళ్లి చేయాలంటే మీరేం చూస్తారు? మనం ఇచ్చే చోట బాగున్నారా లేదా, వాళ్ళ జీవితం ఎట్లా ఉంది, వాళ్ళ మనం ఇచ్చే మన కూతురు ఇస్తా ఉన్నాం అనుకోండి.
జనసేన టీడీపీ కూటమిని ఎదిరించగల ఏకైక పార్టీ ఏదైనా ఉందన్నా కూడా అది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ అనే విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఈ దేశంలో కుల మత ప్రాంత భేదం లేకుండా అందరికీ సమాన ఓటు హక్కు కల్పించినటువంటి భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం స్మరించుకుంటూ, మిత్రులారా, ఈ దేశంలో ఓటు హక్కును కూడా మనకు రాకుండా అడ్డుకున్నటువంటి దోపిడీదారులు ఉన్నారు. ఈ దేశభక్తులుగా చలామణి అవుతున్నారు. ఈ దేశంలో గాంధీ గారు చదువుకున్న డిగ్రీ చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని చెప్పేసి మాట్లాడిన సందర్భం మనం చరిత్రలో గమనించవచ్చు. అదే రకంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భూమి ఎవరికైతే ఉంటుందో, భూమి పట్ట పాసు పుస్తకాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని చెప్పేసి చెప్పిన చరిత్ర మన కళ్ళ ముందర ఉంది. అదే రకంగా మిత్రులారా, ఈ దేశంలో తాడిత పీడిత వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ దేశంలో పుట్టిన భారతీయులుగా ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల వయసు ఎవరికైతే నిండి ఉంటుందో వాళ్ళందరికీ సమానంగా ఓటు హక్కు ఉండాలని చెప్పేసి పోరాడి సాధించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే అనే విషయాన్ని ఈ సమాజం గుర్తుపెట్టుకోవాలి.
ఈ 2000 మే 13వ తేదీ జరిగేటటువంటి ఆ సంగ్రామంలో మనమంతా కూడా న్యాయం వైపు నిలబడి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా మరి రాజకీయాల్లో తమకు ఓటు వేశారా లేదా అనేటటువంటి దాన్ని కూడా చూడకుండా అన్ని వర్గాల ప్రజలకు, తాడిత పీడిత దళిత బలహీన వర్గాల వాళ్లకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల వరకు, రైతులకు, శ్రామికులకు, కర్షకులకు, ఉద్యోగులకు, వ్యాపారులకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా తాను పాదయాత్ర సందర్భంలో ఏదైతే చూశారో, ప్రజల సమస్యలను ఏదైతే గుర్తించారో, ఏ ఏ వర్గాలు ఏ విధంగా బాధపడుతున్నాయో, ఏ విధమైనటువంటి కష్టాలు ఉన్నాయో తాను స్వయంగా చూసి వాటిపైన సమగ్రమైనటువంటి విశ్లేషణ చేసి మరి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం ఉపయోగపడేటటువంటి అద్భుతమైనటువంటి పథకాలను, నవరత్నాలను తయారు చేసి మరి వాటిని ఎటువంటి వివక్ష లేకుండా గతంలో తెలుగుదేశం టైంలో జన్మభూమి కమిటీలాగా పెట్టి తమ వారికే అనేది కాకుండా నిష్పక్షపాతంగా, అవినీతి రహితంగా, ఎటువంటి కోత లేకుండా లబ్ధిదారుల ఖాతాల్లోకి, లబ్ధిదారుల ఇండ్లకు స్వయంగా చేరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనమందరం కూడా సమర్థించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఈ చంద్రబాబు నాయుడు కలలు ఫలిస్తే సంక్షేమ పథకాలన్నీ కూడా మరి నిలిచిపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఈరోజు మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే ఎక్కడా లేనంత విధంగా సంక్షేమాన్ని అందిస్తూ ఎస్టీ ఎస్టీ బీసీలకు అనేక రకాలైనటువంటి పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తున్నారు.
ప్రతి గడప గడపకి ఈ యొక్క సేవలు అనేది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి చేరువై ఉన్నాయి. ప్రజల కోసమే తన సమర్పణగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబాన్ని మనం ఎంతగానో ఆహ్వానిస్తున్నాము, అలాగే అభిమానిస్తున్నాము. ప్రజలే నిరంతరము ఆయన ప్రజల్లోనే ఉంటూ పరిపాలన చేస్తున్నటువంటి గొప్ప నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని ఈ సభాముఖంగా ఎంతగానో తెలియజేస్తున్నాను. అలాగే ప్రజల సంక్షేమ కార్యక్రమాలు కుల మత భేద అనే తారతమ్యాలు లేకోకుండా ప్రతి ఒక్కరికి చేరువై ఉన్నాయి. అలాంటి యొక్క వైఎస్ఆర్ పార్టీని మనం మళ్ళీ రప్పించుకోవాలి. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనము సీఎంగా చేసుకోవాలని సభముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకు మన madanapalle శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి మన నిస్సారన్న ఎంతో సౌమ్యులు, నిస్వార్థపరులు, మంచివారు. ఈ అన్నని మనం గెలిపించుకోవాలి. అలాగే మాట ఇస్తే తప్పనటువంటి కుటుంబం ఏదైనా ఉంది అంటే అది మన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి కుటుంబమే. కాబట్టి ఎంపీగా మన అన్నని గెలిపించుకోవాలని ఈ సందర్భంగా తెలియచెప్తున్నాను.
లారీ యజమానుల సంఘం వారి దౌర్జన్యం కారణంగా తాము నష్టపోతున్నామని టమాటా రైతులు ఆరోపించారు. నేడు madanapalle పట్టణంలోని మార్కెట్ యార్డులో రైతులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ madanapalle లారీ అసోసియేషన్ వారు చెప్పిందే బాడుగా అని బయట లారీలను, రైతుల వాహనాలను సైతం లోనికి అనుమతించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వీరి ఆందోళన కారణంగా ట్రాఫిక్ 8 కిలోమీటర్ల మేర స్తంభించింది. పోలీసులు ప్రధాని బహిరంగ సభకు వెళ్లడంతో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. సమాచారం అందుకున్న 1 టౌన్ ఎస్ఐ హరిహర ప్రసాద్ ఇద్దరు కానిస్టేబుళ్లతో సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించారు.
నా పేరు శ్రీరాములు, గుట్టకిందపల్లి, వేంపల్లి పంచాయతీ.
ఈ madanapalle మార్కెట్కు వేరే మార్కెట్ ఎందుకు రావాలా? ఈ madanapalle మండలం మాత్రమే రావాలా. వేరే సరుకు కావాలంటే బయట దేశానికి తెప్పించవచ్చు, వేరే లారీ వాళ్ళు రాకూడదు. మా పరిస్థితి ఏమి? బయట వాళ్ళు కొనగలిగితేనే కదా మేమేమైనా అమ్ముడుపోతుంది. మేమేంటి పంట పెట్టిండేది? మేము ఇప్పుడు ఈ madanapalle మార్కెట్కి ఈ madanapalle మండలం మాత్రమే సరుకు తెప్పించండి. బయట సరుకు ఎందుకు తెప్పించుకుంటారు? బయట లారీ రాకూడదు, బయట వ్యాపారస్తులు రాకూడదు. ఈయన మాత్రము యూనియన్ అయిపోవాల. మేము మాత్రం ఏం కావాలో మా పరిస్థితి ఏంటి? రైతు బతకాలా వద్దా? ఎన్ని ఇబ్బంది పడుతున్నాము. ప్రతి ఒక్కరు లారీ వాళ్ళు యూనియన్, ఆటో వాడు యూనియన్, ప్రతి ఒక్కడు యూనియన్, ఈ దాని వ్యాపారస్తులు యూనియన్, కూలోళ్ళు యూనియన్. 3 రూపాయలు క్రేట్కి ఇవ్వాలి మేము ఏరిన దానికి. ఆ దాని కూలోళ్ళకు వాళ్ళు చెప్పినట్టు ఇవ్వాల. ముందు లేకపోయినామా వాడు ఎంత ఇస్తే అంత తీసుకోవాలా. కొట్టే ముందు కావచ్చు, వేసే ముందు కావచ్చు, వాడు ఏమి ఇస్తే అది మేము, వాడు ఏమి లేదు. దానికి మళ్ళీ కావాలంటే జిఎస్టీ వస్తుంది. మేమేం చేయలేదు రైతు. మేము ఇప్పుడు పంట పెట్టినాము, ఈ రోడ్ల మీద పోసుకొని ఇదే ఏదేమన్నా పాళ్ళాగల్లా ఒక్కొక్క లక్ష వచ్చి 10 లక్షలు అప్పు చేసినాము. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? వీళ్ళేమో యూనియన్ పెట్టుకోవాలా. ఈ పొద్దు రేతులు సరుకు నానిపోయింది. ఇప్పుడు అది ఎంత ఉంది, వీళ్ళు యూనియన్ ఇది పెట్టుకొని వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకుంటున్నారు. మా పరిస్థితి ఏమి చెప్పు. ఇప్పుడు అసలు గిట్టుబాటు లేదు. కనీసం 700 800 పోతే కూలీలు వస్తాయి. అట్లాంటిది 100 200 అమ్ముతా ఉన్నారు. మీ గిట్టుబాటు ధరలకి మమ్మల్ని ఇట్లా ఆడుకుంటా ఉన్నారు. మా పరిస్థితి ఏమి? మీరు యూనియన్ పెట్టుకొని ఆడు కూర్చొని ఉంటే మేము ఏదైనా రోడ్ల మీద ఉందమా? సరుకులు ఆడ పెడతారు. ఆ తాను మా పరిస్థితి ఏమి? బోర్లు నిలిచిపోతా ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నాము. మీకు ఎందుకు రైతుల మీద ఇది? రైతు అయితే యూనియన్ లేదు, ప్రతి ఒక్కరు యూనియన్ కావాలా. ఆటోవాడు యూనియన్, వ్యాపారస్తుడు యూనియన్, ప్రతి ఒక్కడు యూనియన్ కావాలా. లారీల వాళ్ళు యూనియన్ కావాలా. ఈ దాని మండి వాళ్ళంతా యూనియన్. ఎలాంటే నువ్వు జాస్తి అమ్మద్దయ్యా, ఎంత కుమ్మకయ్యా మేము ఇది చేసుకుందామని ప్రతి ఒక్కడు యూనియన్ కావాలా. రైతు మాత్రము వాడు ఏమమ్మితే అది తీసుకొని కావాలా. కనీసం ఆడవాళ్ళకి సమాధానం చెప్పలేక ఉన్నాము. ఆడవాళ్ళకి మేము 3 రూపాయలు ఇస్తేనే ఏమి మీరు అంటారు.
madanapalle అభివృద్ధి కోసం తాను స్వతంత్ర అభ్యర్థిగా అసెంబ్లీ ఎన్నికల్లో నిలిచానని రాయదుర్గం జనార్దన్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని నీరుగట్టువారిపల్లి నందు విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఆయన అనుచరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు madanapalle అభివృద్ధి అంశంలో మోసం చేశాయని ఆరోపించారు. అందుకే madanapalle పౌరుడిగా Madanapalle ను అభివృద్ధి బాటలో నడిపించడానికి అసెంబ్లీ ఎన్నికల బరిలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచానని చెప్పారు. కావున ప్రజలు ల్యాప్టాప్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
కదా
ఫస్ట్ నుంచి చెప్పు.
madanapalle నియోజకవర్గపు ఓటర్ మహాశయులకు అనేక వేల నమస్కారాలతో మీ Vishnu digital photo studio Rayadurgam Janardhana. నేను గత 30 సంవత్సరములుగా madanapalle లో ఫోటోగ్రఫీ చేస్తూ జీవనం సాగిస్తున్నాను. ఎంతో మందికి ఎన్నో రకాల సహాయ సహకారాలు నాకు ఉన్నంతలో అందించాను. ఇవాళ నేను పోటీ చేయడానికి కారణాలు ఏమనగా, madanapalle 30 సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉందో అంతే స్థాయిలో ఉంది. కానీ ఎక్కడ కానీ ఉన్న రోడ్లు కూడా వినియోగించుకుంటే ప్రాథమిక హక్కు కూడా లేకపోయింది మనకు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, నన్ను గెలిపిస్తే మొట్టమొదటిగా madanapalle కి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కేటాయింపు, అధునాతన ట్రాఫిక్ సిగ్నల్ లైట్స్ మరియు మార్కింగ్తో కూడిన రోడ్లు. ముఖ్యంగా madanapalle నగరం ఎంతో పెద్ద నగరం, ఎక్కడ కానీ మార్కింగ్తో కూడిన రోడ్డు ఒక్కటి కూడా పట్టణంలో లేదు. ఇలా మార్కింగ్తో కూడిన రోడ్లు మరియు ఉన్నంతలో ఉన్న రోడ్లను ఉపయోగించుకుంటా, మరియు వారపు సంతలో అనేక మౌలిక సదుపాయాలతో పాటు 24 గంటల తాగునీరు, మొత్తం అంతా అన్ని అభివృద్ధి క్రమాలు చేస్తూ, ఆర్టీసీ బస్టాండ్లో ఆర్టీసీ సిబ్బంది కానీ, డ్రైవర్లు కానీ, కండక్టర్లు కానీ దూర ప్రాంతాలకు పోయేటప్పుడు ఆ బస్సులకు డ్యూటీకి వెళ్లే ముందుగా వాష్రూమ్లు, రెస్ట్ రూమ్లు, విశ్రాంతి గదులు లేక చాలా అగసాట్లు పడుతున్నారు. ముఖ్యంగా అవి ఏసీ గదులతో పాటు అవి తయారు చేసి వాళ్ళకి ఇవ్వబడును. అనేక రకమైనటువంటి ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి కాబట్టి పట్టణ ప్రజలతో మమేకమయ్యి వ్యాపారస్తులతో ఒక కూటమిగా ఏర్పడి ఎవరికి ఇబ్బంది లేకోకుండా, ఏ బిల్డింగ్ని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉన్న రోడ్లనే పూర్తి స్థాయిలో వినియోగించుకుందామని నా ప్రయత్నం ఇది. అదే కాకుండా పల్లె ప్రాంతాల్లో ఉన్న పలు రకాల సమస్యలు కానీ ఎక్కడైనా కానీ నేను గెలిస్తే ఒక ప్రతి ఏరియాకు ఒక ఒక బాక్స్ లాంటిది ఏర్పాటు చేసి ఫిర్యాదులు పెట్టిన దాన్ని నామకరణం చేసి ఆ ఫిర్యాదు పెట్టెలో మీ సమస్యలు దాంట్లో రాసి వేస్తే 15 రోజుల్లోగా నాకున్నంత పరిధిలో దాన్ని పరిష్కరించేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కావున ప్రతి ఒక్క ఓటరు మహాశయులు గుర్తించి మార్పు కోసమే ఈ పోరాటం. ఎందుకంటే ఇట్లా ఉంటే ఇన్ని వేల సంవత్సరాలు ఎలాగ ఉండిపోతాం. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు మహాశయులు కూడా గుర్తించి పేద, ధనిక, బలహీన, బడుగు వర్గాలను తెలియకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళకు ఉన్నంతలో సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ఈ పోరాటం. కాబట్టి మీ విలువైన ఓటు నా ల్యాప్టాప్ గుర్తుపైన వేసి వేయించి గెలిపించాలని సదా కోరుతూ మీ Rayadurgam Janardhana. Polling ballot number వచ్చేసి 13వ నెంబరు, ల్యాప్టాప్ గుర్తు. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. మా నాన్న ఇంతవరకు ఎప్పుడు పోటీ చేయలేదు. ఎమ్మెల్యే నోటిఫికేషన్ వచ్చిన వారం వారం రోజుల్లో మేము నిర్ణయించుకొని పోటీ చేస్తున్నాము. ఇంతవరకు మా నాన్న ఫోటోగ్రాఫర్గా పనిచేశాడు 30 ఏళ్ళ నుంచి నీవడపల్లి విష్ణు డిజిటల్ స్టూడియో madanapalle లో. మేము ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతి ఒక్కటి అమలు చేస్తాం. మీరు భయపడద్దండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఒక్కటి మీకు లభిస్తాయి.
క్లాప్స్ కొట్టండి మా.
కావున అందరూ దయచేసి పోలింగ్ నెంబర్ 13 ల్యాప్టాప్ గుర్తుపై ఓటేసి అందరూ మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించే ప్రార్థన.
లీ మార్షల్ ఆర్ట్స్ వారి ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం వద్ద చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆర్డీఓ హరిప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద లీ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వారు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆర్డీఓ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఏవో, కరాటే మాస్టర్ మురళి తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ వేసవి ఎండలు విపరీతంగా పెరగడంతో కలెక్టర్ సూచనల మేరకు ప్రజా సంఘాల భాగస్వామ్యంతో చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా ప్రజలు ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణం కదిరి రోడ్లోని కర్ణాటక బ్యాంకు వద్ద పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు madanapalle పట్టణంలో కృష్ణానగర్, ఇందిరానగర్, ప్రశాంత్ నగర్, ఎంఎస్ఆర్ సర్కిల్, ప్యారానగర్ ఈ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా గారి అన్నతో ప్రచారం చేస్తూ ఉంటే ఈరోజు ప్రజల ఆదరణ చూస్తే ఏ విధంగా ఉందంటే 5 ఏండ్ల నరకయాతన నుంచి బయటపడేదానికి సమయం వచ్చిందన్న ఉత్సాహంతో ఈరోజు మాకు స్వాగతం పలుకుతున్నారు. ఈ 5 ఏండ్లు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి పరిపాలన ఏ విధంగా ఉందో ఈరోజు ఉదయం నుంచి madanapalle పట్టణ ప్రజలు ఆ బెంగళూరు బస్టాండ్లో అయితేనేమి, నిమ్మనపల్లి సర్కిల్లో అయితేనేమి, కృష్ణా ఏసీ లాడ్జ్ ముందర ఈరోజు మెయిన్ రోడ్డుల్లో నీళ్లు నిలబడిపోయి మోటార్లతో తవ్వుతున్నామంటే, మోటార్లతో తోడి ఆ నీళ్లను బయటికి పంపిస్తున్నారంటే ఈ 5 ఏళ్ల పాటు madanapalle పట్టణం ఏ విధంగా అభివృద్ధి జరిగిందో ఈ ఒక్కరోజు నిదర్శనంగా ప్రజలందరూ నిదర్శనంగా చూశారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఘన విజయంతో ఈ నియోజక ప్రజలందరూ మమ్మల్ని ఆదరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. వైఎస్ఆర్సీపీ నుంచి ఎంతో క్రియాశీలకంగా వైఎస్ఆర్సీపీలో పనిచేసే నవీద్ అహ్మద్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. ఆయనకి మేము స్వాగతిస్తున్నాము.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ప్రజలకు లబ్ధి చేకూరాలనే లక్ష్యంగా సూపర్ 6 ను చంద్రబాబు ప్రవేశపెట్టారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా స్పష్టం. madanapalle పట్టణంలోని వివిధ వార్డుల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన షాజహాన్ బాషా. రాష్ట్ర సంక్షేమం కోసం తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ విజ్ఞప్తి. బహుజన సేన ఆధ్వర్యంలో నిస్సార్ అహ్మద్కు మద్దతు తెలిపిన ఎస్సీ ఎస్టీ వర్గాలు. ఇవి ఇప్పటివరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.